BJP MLA Eleti Maheshwar Reddy మన దగ్గర ఉన్నారు. ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఏ విధంగా ఉంది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల పట్ల ఏ విధంగా స్పందిస్తారు తెలుసుకుందాం. సార్, మీరు ఈరోజు బీజేపీ నుంచి ప్రమాణ స్వీకారం చేశారు, ఎట్లా అనిపిస్తుంది? ఏంటి మీ స్పందన?
చూడండి, భారతీయ జనతా పార్టీ డెఫినెట్గా ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ప్రజలు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షం నిలబడుతుంది. మేనిఫెస్టో పేరు మీద మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజా వ్యతిరేక వినా విధానాలు ఏమున్నా కూడా ఎండగడతాం. ప్రజల పక్షాన్ని నిలబడి ఖచ్చితంగా పోరాటం చేస్తాం.
ఈ rythu bandhu కానీ ఆరు గ్యారెంటీలు కానీ సరిగా సక్రమంగా అమలు చేస్తారనే సందేహం వ్యక్తం అవుతుంది, ఏమంటారు మీరు?
చూడండి, వాళ్ళు ఇవాళనే డిబేట్ చేశారు. రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, ఇంకా వాళ్ళ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఈ రకంగా వాళ్ళు ఇచ్చిన మాట కట్టుబడి ఉంటారన్న నమ్మకం మాకైతే వస్తలేదు.
ఎట్లా ఉంటుంది మీకు సన్నిహిత సంబంధాలు కేంద్రంతో కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం?
అది అది ముఖ్యమంత్రి గారి వ్యవహారం మీద ఆధారపడి ఉంటుంది.
అది పరిస్థితి. సన్నిహిత సంబంధాలు అనేది రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయాల మీద ఉంటుంది. ఇక పథకాల అమలు విషయంలో సమయం ఇచ్చి తీరాలి. ఏం చేస్తుంది, ఎలా వంద రోజుల కార్యాచరణ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి చూద్దాం అనే అంశాన్ని ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. BJP ఎమ్మెల్యే కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.